ఈటీవీలో ప్రసారమవుతున్న మనసంతా నువ్వే సీరియల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అంతలా ప్రజలు ఆదరిస్తున్నారు ఆ సీరియల్ని. అయితే మనసంతా నువ్వే సీరియల్లో నటిస్తున్న విందూజా గారు కేరళ అమ్మాయి అయినప్పటికీ తెలుగు అమ్మాయిలా ఎంతో చక్కగా ఉంటారు. అంతేకాకుండా ఇప్పుడు మనసంతా నువ్వే సీరియల్లో సింధు క్యారెక్టర్తో రెండు రాష్ట్ర ప్రజల్ని తన నటనతో ఆకట్టుకుంటుంది. అయితే ఎంతైనా కేరళ అమ్మాయి కదా, ఓనం లుక్లో మెరిశారు మన విందుజా గారు. అంతేకాకుండా మనసంతా నువ్వే సీరియల్లో ఇంకో మెయిన్ క్యారెక్టర్గా చేస్తున్న నవీనా గారు కూడా దమయంతి క్యారెక్టర్తో ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంటున్నారనే చెప్పొచ్చు. నవీనా గారు తెలుగు యాక్టర్. కలవరి కోడళ్ళు, చంద్రముఖి, స్వాతి చినుకులు వంటి ఎన్నో సీరియల్స్లో నటించారు. అయితే విందుజా గారు, నవీనా గారు, మహేశ్వరి గారు, మరికొందరు యాక్టర్లు కలిసి ఓనం ఫెస్టివల్ని ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకొని ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అండ్ పిక్స్ని సోషల్ మీడియా వేదికగా మనతో షేర్ చేసుకున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు మనసంతా నువ్వే సీరియల్ చూస్తున్నట్టయితే విందుజా గారి యాక్టింగ్ ఎవరికైతే ఇష్టమో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.